ఓం గం గణపతయే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. నేను మీ గుణబ్రహ్మ సరస్వతి. trisakti bhakti యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియో ద్వారా ఏ ఏ జాతకులు కుబేరులు అంతటి ధనవంతులు కాగలరు అని కానీ మనం పరిశీలించినట్లయితే, కొంతమందిని మనం సమాజంలో చూస్తుంటాము. వారికి కానీ ధనము రావడం మొదలుపెట్టిందంటే కోట్లకు కోట్లు సంపాదిస్తూనే ఉంటారండి. అంటే తృప్తి లేని జీవితం అన్నమాట అది. అంటే చాలా డబ్బులు వస్తూనే ఉంటుంది, ఇంకా డబ్బులు కావాలి, ఇంకా డబ్బులు కావాలి, ఇంకా డబ్బులు కావాలని వాళ్ళు వారు చేస్తున్నటువంటి వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ వివిధ రంగాల్లో ఉన్నటువంటి వారు ఆశపడుతూ కోట్లు గడిస్తారండి. అలాగే కోట్లు సంపాదించే యోగము ఎవరికైతే వస్తుందో ఒకానొక దశలో వారిని కుబేరులు అనడం జరుగుతుందండి. అంటే ఎవరికైనా కానీ ఈ సమాజంలో ధనం అవసరమే. ధనం మూలం మిదం జగత్తు అన్నట్టుగా సమస్త ఐశ్వర్యములను కలిగినప్పుడే మనకు అన్ని సౌకర్యాలు కలుగుతాయండి. అయితే ఆ KUBHERA యోగము ఎవరి జాతకములో ఉంటుంది? పూర్వజన్మలో మనం చేసుకున్నటువంటి పుణ్యాపుణ్యాల వల్ల ఈ జన్మలో పుట్టినటువంటి వారికి ఆ యోగము ఎవరికి లభిస్తుంది అని భగవంతుని కృపతో ఏర్పడినటువంటి గ్రహస్థితులను బట్టి మనం నిర్ణయించవచ్చండి. అది ఎలాగంటే, ఒకరి జాతకంలో రెండవ స్థానాన్ని అలాగే తొమ్మిదవ స్థానాన్ని ఆధారంగా చేసుకుని చక్కగా వారు కుబేరులు అవుతారా లేదా, లేదా లక్షలు సంపాదిస్తారా, కోట్లు సంపాదిస్తారా అన్న విషయాలు చెప్పొచ్చండి. సర్వసాధారణంగానే ఎవరి జాతకంలోనైనా కానీ లగ్నము నుంచి కుటుంబ స్థానము, వాకుస్థానము, ధనస్థానమైన రెండవ స్థానము, అలాగే లగ్నము నుంచి భాగ్యస్థానము, దాన్నే పూర్వపుణ్యస్థానం అని కూడా అనడం జరుగుతుంది, పితృస్థానం అనడం కూడా జరుగుతుంది. ఆ స్థానాన్ని బట్టి మనం చెప్పొచ్చు. అది ఎలాగంటే, రెండవ స్థానాధిపతి అయినటువంటి గ్రహము తొమ్మిదవ స్థానంలో అమరడం కానీ, లేదా తొమ్మిదవ స్థానంలో అధిపతి అయినటువంటి గ్రహము రెండవ స్థానంలో అమరడం కానీ జరిగినప్పుడు ఇలాంటి యోగం వస్తుంది అని చెప్పడం జరుగుతుంది. అలాగే గమనించినట్లయితే ఇక్కడ ఒకదానికొకటి పరివర్తన చెందడమే కాకుండా 11వ స్థానాధిపతి అయినటువంటి గ్రహము 2వ స్థానంలో అమరడం కూడా ఒక విశేషమైన ఫలితాలు కలుస్తుంది. అంటే ఉదాహరణకి చూడండి, 9వ స్థానాధిపతి మరియు 11వ స్థానాధిపతులు కలిసి 2వ స్థానంలో ఉండి 2వ స్థానాధిపతి 9వ స్థానంలో గాని కూర్చోగలిగితే అతని జీవితంలో స్త్రీ కానీ పురుషులు కానీ కుబేరులు అంతటి గొప్పవారు అవుతారు అని చెప్పడం జరుగుతుంది జ్యోతిష్ శాస్త్రం. నేను ఒక ఉదాహరణ తీసుకుంటాను. మకర లగ్నాన్ని తీసుకుని మనం పరిశీలించినట్లయితే మకర లగ్నానికి 2వ స్థానము కుంభలగ్నం అవుతుంది, కుంభరాశి అవుతుంది. ఆ యొక్క రాశి అధిపతి ఎవరవుతారు? శని భగవానుడు 9వ స్థానంలో ఉండాలి. అంటే మకర లగ్నానికి 9వ స్థానం ఏదవుతుందంటే కన్య అవుతుంది. కన్య స్థానాధిపతి అయినటువంటి బుధ భగవానుడు కుంభంలో ఉండాలి. ఇది ఒక YOGAM. అలాగే 11వ స్థానం ఏమవుతుందంటే మకర లగ్నానికి వృశ్చికం అవుతుంది. వృశ్చిక స్థానాధిపతి అయినటువంటి కుజ భగవానుడు 2వ స్థానంలో ఉండాలి, అంటే కుంభరాశిలో ఉండాలి. అంటే కుంభరాశిలో బుధ భగవానుడు కుజ భగవానుడు ఉంటూ శని భగవానుడు 9వ స్థానమైనటువంటి కన్యలో ఆసీనుడైనప్పుడు ఖచ్చితంగా వీరికి ఆ దశలో ఆయా దశాభుక్తిలో తప్పనిసరిగా కుబేరులయ్యే యోగము ఉంటుంది. అలాగే ఏ లగ్నానికైనా తీసుకోవచ్చు. నేను ఉదాహరణకి ఒక లగ్నం తీసుకొని చెప్పాను. అందుకని మీ యొక్క జాతకంలో కుబేరులయ్యే యోగం ఉందా అని తెలుసుకోవాలంటే మీ దగ్గరలో ఉన్నటువంటి పాండిత్యం కలిగినటువంటి మంచి అనుభవం కలిగిన జ్యోతిష్ శాస్త్రం దగ్గరికి వెళ్ళండి, పరిశీలించుకోండి. ఒకవేళ మా దగ్గర నుండి తెలుసుకోవాలనుకుంటే మా వీడియోని చూస్తూ స్క్రోల్ అవుతున్నటువంటి ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి విషయాలు తెలుసుకోవచ్చు. చాలామంది ఏం చేస్తున్నారంటే ఈ రోజుల్లో కుబేరులు అయిపోవాలి మేము అన్న ఉద్దేశంతో చిన్న విగ్రహం నుండి పెద్ద విగ్రహం వరకు లాఫింగ్ బుద్ధాని తెచ్చి మీ వారి వారి ఇళ్లలో పెట్టుకుంటున్నారు. అంటే ధనాన్ని మోసుకొస్తున్నటువంటి లాఫింగ్ బుద్ధ అని ఒక విగ్రహం ఉంటుంది. ఇది చైనీలు ఎక్కువగా ఉపయోగిస్తారు. అది అదృష్టమైనటువంటి వాస్తు సంబంధమైనటువంటి విషయంలో మనకు చెప్పడం జరుగుతుంది. దాన్ని చాలా మంది కుబేరులు అంటున్నాం మనం. అలాంటి కుబేరులు అనబడే ఈ లాఫింగ్ బుద్ధాని మీ అంతటా మీరు డబ్బులు పెట్టి తీసుకెళ్లి మీ ఇంట్లోనో లేదా మీ ఆఫీసులోనో లేదా మీ యొక్క పరిశ్రమల్లో కానీ పెట్టుకోవడం వల్ల ఉపయోగం ఉండదండి. మీకు ఎవరైనా స్నేహితులు కానీ బంధువులు కానీ ఏదో ఒక విధంగా బహుమతిగా కానీ మీకు అందజేసి దానిని కూడా సరైన సమయంలో మీరు కానీ ఉపయోగించుకోలేదు. నేను దాని గురించి లాఫింగ్ బుద్ధ గురించి trisakti bhakti యూట్యూబ్ ఛానల్లో ఆడియో రూపంలో తెలియజేస్తున్నాను. ఒకసారి చక్కగా వెళ్ళి చూడండి, తెలుస్తుంది. దీనివల్ల ఉపయోగం ఉంటుంది. అయితే లాఫింగ్ బుద్ధ కూడాను మన దేశంలో కుబేరునిలాగా ఉపయోగిస్తున్నారు. దానివల్ల పెద్దగా ఉపయోగాలు ఉన్నప్పటికీ జాతక చక్రంలో మీకు కుబేరులయ్యే యోగం ఉందా లేదా అన్న విషయాన్ని కూలంకషంగా తెలుసుకుని మీరు చేసే ప్రయత్నం కానీ చేయగలిగితే త్వరగా రాత్రికి రాత్రికి కూడా కుబేరులయ్యే యోగాన్ని కలిగి ఉండే జాతకాలు కూడా ఉన్నాయి. వీళ్ళని విపరీత రాజయోగం అని కూడా అనడం జరుగుతుంది. ఒకవేళ మీకు మీ విషయాల గురించి వ్యక్తిగతంగా తెలుసుకోవాలనుకుంటే మీ రాశి చక్రము లేదా మీ యొక్క జాతక చక్రాన్ని గురించి పరిశీలన చేసుకోవాలంటే మాకు ఫోన్ చేయండి, చక్కగా తెలుసుకోండి. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఈ విషయాలన్నింటినీ కూడాను మీరు చక్కగా మన యొక్క హిందూ సంస్కృతిలో సాంప్రదాయాలతో నడిచే వారందరికీ కూడాను షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరో అంశంతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. మీ గుణ బ్రహ్మ సరస్వతి. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.